హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ చూస్తున్నారా? ఒకవేళ చూడకపోతే ప్లీజ్ మన ఛానల్లోకి వెళ్ళి మన పాత వీడియోస్ కూడా చూడండి. మీరందరూ చూడడం వల్ల మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. అందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూడండి. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే, ఈరోజు నేను ఇంట్లో వెజిటేబుల్ బిర్యానీ చేశాను అనమాట. నాకు వెజిటేబుల్ బిర్యానీ ప్లెయిన్గా ఉంటేనే ఇష్టము. నేను కొత్తిమీర పుదీనా కూడా వెయ్యను, కానీ ఈరోజు వీడియో కోసం అని చెప్పి కొత్తిమీర పుదీనా వేసాను అనమాట. అదే అత్తయ్య స్టైల్ బిర్యానీ అయితే అది వేరే రకంగా ఉంటుంది. అది కూడా ఎప్పుడైనా మీకు వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఓన్లీ బిర్యానీ కోసం అనే కాదు, మష్రూమ్ కర్రీ కూడా చేస్తున్నాను. దానికోసం అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే రెడీ చేసుకున్నాను. అలాగే వెజిటేబుల్ బిర్యానీ విషయానికి వచ్చేస్తే క్యారెట్, బంగాళదుంప, బీన్స్, ఆనియన్స్ కూడా వేసాను. పచ్చిమిర్చి రెండే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఇంకా మసాలా దినుసులు అందరికీ తెలిసిందే కదా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క. మేము స్పైస్ తక్కువ తింటాం కాబట్టి కొంచెం కొంచెమే వేసుకున్నాను. స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను మామూలుగా ఇంతకుముందు బిర్యానీ చేసినప్పుడు అయితే ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి చేసేదాన్ని, వెజిటేబుల్స్ కూడా వేసి చేసేదాన్ని కాదు. ఇప్పుడు పిల్లలు కూడా తింటారని చెప్పి వీక్లీ ట్వైస్ వన్స్ అలా వెజిటేబుల్స్ అన్నీ వేసి బిర్యానీ చేస్తానన్నమాట. మీ స్టైల్లో మీరు బిర్యానీ ఎలా చేస్తారు నాకు చెప్పడం మర్చిపోవద్దు. తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి లైట్గా, తర్వాత చెక్క, లవంగా, బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం సాల్ట్ వేసుకొని అవి బాగా ఆనియన్స్ ఎంత వీలైతే అంత వేగితే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ అందులో క్యారెట్, ఆలు, బీన్స్, ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే మీల్ మేకర్ కూడా వేస్తారు. మాదే విజయనగరం సైడ్ మా అత్తయ్య వాళ్ళు. మనకి ఇష్టం ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అంటే మన ఇష్టం కదా, ఎన్ని వెజ్జెస్ ఉంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఇవే ఉన్నవి, అవే యాడ్ చేశాను. నేనైతే బాగా ఫ్రై అవనిస్తాను, అన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తాను అనమాట. బాగా వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి అది కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత నేను బిర్యానీ కొలతగా ఏం చేయను. నార్మల్గా ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాను. ఇంకా నాకు ఉడుకుతున్నప్పుడు తగ్గినాయి అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడకపెట్టుకుంటాను అంతే. ముందే క్వాంటిటీ నాకు తెలీదు, బాస్మతి రైస్ అయినా నేను అలాగే చేస్తాను. ప్రజెంట్ అయితే ఈరోజు బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్తోనే చేశాను. ఒకసారి నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మీకు చెప్పాను కదా నేను అన్నిట్లో కొంచెం మ్యాగీ మ్యాజిక్ మసాలా వేస్తాను, టేస్ట్ బాగుంటుందని. బిర్యానీలో ఇంతకుముందు మేము ఆచి కానీ ఎవరెస్ట్ కానీ ఇలా వేసుకునే వాళ్ళము. ఇప్పుడు మ్యాగీ మ్యాజిక్ మసాలాకి షిఫ్ట్ అయిపోయాం అనమాట. అది వేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం కమ్మటి ఫ్లేవర్ లాగా వస్తుంది అని అని చెప్పి అది వేయడం స్టార్ట్ చేశాను నేను.
అది వేస్తే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటున్నారు. మేము ఇదే కాకుండా ఇంకా కర్రీ ఏం అవసరం లేకుండా బిర్యానీ ఇంకొకలా చేస్తాను. అది కూడా ఎప్పుడైనా వీడియో తీసి పెడతాను. మీకు నచ్చితే లైక్ షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు మీ స్టైల్లో బిర్యానీ ఇలాగే చేస్తారా లేకపోతే వేరే ఏదైనా ప్రాసెస్ చేస్తారా అది కూడా చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా అన్నీ వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకున్నాం కదా, అది కూడా వేగిన తర్వాత వాటర్ పోసాం కదా, అవి బాగా మరుగుతున్నప్పుడే సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ మసాలా అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి. రైస్ వేసాక మనం సాల్ట్ మసాలా అవన్నీ వేస్తే అది తొందరగా ఉడకదనమాట. అందుకని అదే కలవదు, ఉడకదు కదా కలవదు. అందుకని చెప్పి ఇప్పుడే టేస్ట్ చేసుకొని సాల్ట్ వాటర్లో మా మనం టేస్ట్ చేసినప్పుడు సరిపడే దానికన్నా కొంచెం ఎక్కువ ఉండాలి లైట్గా. అప్పుడే బియ్యం వేసినప్పుడు అది బ్యాలెన్స్ అవుతుంది. లేకపోతే తక్కువ ఉంటే బియ్యం వేసాక ఇంకా తగ్గిపోతుంది పీల్చడం వల్ల. అందుకే మనం వాటర్లోనే చెక్ చేసుకున్న తర్వాత తగ్గితే కొంచెం ఎక్కువే అనిపించాలి మనకి వాటర్లో, తగ్గకూడదు. తగ్గితే బిర్యానీ రైస్ వేసినప్పుడు ఇంకా తగ్గిపోతుంది అది పీల్చుకొని. కొంచెం ఎక్కువ అనిపిస్తే రైస్ వేసాక అది సెట్ అవుతుంది అనమాట. అది బాగా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు పలుకు చూసుకుంటాం కదా మనం. నేను ఒకటికి రెండు వేసిన తర్వాత ఇంకా ఉడకలేదు అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తాను, అయిపోతుంది. లేదు వాటర్ సరిపోయినాయి అనిపిస్తే ఇంకా వాటర్ ఏం వేయక్కర్లేదు, అంతే బిర్యానీ అయిపోయినట్టే. ఇంక మనం ఏదైనా కర్రీతో కానీ, మేమైతే యూజువల్గా కర్రీ చాలా తక్కువ చేసుకుంటాం అనమాట. ఓన్లీ బిర్యానీ చేసుకొని రైతా కానీ అలా చేసుకొని తినేస్తాము. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అన్ని స్పైస్ తక్కువే చేసుకుంటాం. విడిగా కూడా మేము స్పైస్ తక్కువే తింటాము కాబట్టి కర్రీ మాకు అవసరం లేదు. కానీ ఈరోజు మాత్రం మష్రూమ్ కర్రీ చేశాను నేను, అది కూడా మన ఛానల్లో పెడతాను తొందరలోనే. ఇంకొక విషయము, మష్రూమ్ వెజ్జా నాన్ వెజ్జా అని చాలామంది భ్రమపడుతుంటారు కదా, అది నాన్ వెజ్ ఏమో మనం తినకూడదేమో అని. మేము వెజిటేరియన్స్ అనమాట. సరే ఆ విషయం కూడా నేను అందులో మాట్లాడతాను. మష్రూమ్స్ వెజ్జా నాన్ వెజ్జా తినచ్చా లేదా అవన్నీ తెలుసుకొని నేను ఆ వీడియోలో పెడతాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ అన్నీ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు నోటిఫికేషన్స్ ఆల్ చేసుకుంటే మన వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరు లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతే, ఈ రోజుకి మన బిర్యానీ అయిపోయినట్టే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఏదేదో పలికే నా పెదవుల మౌనం, నీ పేరే నీ పేరే పిలిచేనులే.
నీ పిచ్చితోనే అల్లాడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలచేనులే.
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు, ఏది నీ చూపే ఎదలో దించు, ఏది నీ ఊసుల ఊయల్లో తేలించు, ఏది నీ ఊహను నాకందించు.
ఏది నాపై ఇష్టం చూపించు, ఏది ఇప్పుడు దూరం తెంచు, ఏది.
కామై మరుపించు, ఏది జతగా అందించు.